ఎంతోమంది రాజుల పరిపాలనకు సాక్షిభూతంగా నిలిచిన ఈ చంద్రగిరి కోటలో రాజ్మహల్, రాణిమహల్ అనే రెండు ప్రధాన రాజప్రాసాదాలు ఉన్నాయి. వీటిలో రాజ్మహల్ దాదాపు నూట అరవై అడుగుల పొడవు, యాభై అడుగుల వెడల్పుతో, తొంభై అడుగుల ఎత్తుతో అత్యంత సుందరంగా నిర్మించబడింది. ఇంత పెద్ద కోట నిర్మాణంలో ఎక్కడ కూడా కలప వినియోగించకపోవడం ఈ కోట ప్రత్యేకతగా చెప్పవచ్చు. ఈ కోటను సున్నం, ఇసుక, పెద్ద సైజు రాళ్లను మాత్రమే ఉపయోగించి నిర్మించారు. హిందూ, మహమ్మదీయుల వాస్తు రీతులను తలపించే విధంగా ఈ కోటను నిర్మించడం జరిగింది. కోట గోడ చుట్టూ అద్భుతమైన ప్రహరీ గోడ నిర్మించబడి ఉంటుంది. ఈ గోడను పెద్ద రాళ్లతో నిర్మించారు. రాజ్మహల్ వెనక కొంచెం దూరంలో కోట నీటి అవసరాల కోసం ఒక దిగుడు బావి ఉంది. దీని నుంచే అంతఃపుర అవసరాలకు నీటి సరఫరా చేసేవారని తెలుస్తుంది. అలాగే చంద్రగిరి కోటను నిర్మించిన కొండ మీద ఉప్పుసట్టి, పప్పుసట్టి అనే రెండు కోనేరులు చూడదగ్గ ప్రదేశాలు. అలాగే దుర్గం అని పిలువబడే ఎత్తైన సన్నటి బండ పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఆ రోజుల్లో తప్పు చేసిన వారికి మరణదండన విధించే ఉరి స్తంభం కూడా అక్కడే ఉంటుంది. పలు మండపాలలో వైష్ణవ శివాలయాలు, అక్క దేవతల ఆలయాలు, పాలబావి, దిండు బావి లాంటి దర్శనీయ స్థలాలు ఉన్నాయి. అర్ధ చంద్రాకారంగా ఉన్న కోటను నిర్మించడం జరిగింది. దీన్ని చంద్రగిరి దుర్గం అని పిలిచేవారు. కోట రక్షణ కోసం కొండపై నుంచి శత్రువుల కదలికలను దూరం నుంచి గమనించడం సులభం కాబట్టి కొండ పక్కనే దీన్ని నిర్మించడం జరిగింది. కోట చుట్టూ దాదాపు కిలోమీటరు దృఢమైన గోడ కలదు. ఈ గోడ నిర్మించేందుకు వినియోగించిన రాళ్ల పరిమాణం చాలా పెద్దవి. దీనిని ఏనుగుల సహాయంతో నిర్మించారని తెలుస్తుంది. ఈ గోడ పొదల తుప్పల మధ్య ఇప్పటికీ చెక్కు చెదరక ఉంటుంది. ఈ గోడను నిర్మిస్తూ బయట వైపుగా పెద్ద కందకం ఉంది. ప్రస్తుతం ఇది పాడుబడిపోయింది. ఆ రోజుల్లో అందులో మొసళ్ళను పెంచేవారని తెలుస్తుంది. ఎంతో చారిత్రక ప్రాముఖ్యం ఉన్న ఈ కోటలో రాజ్మహల్ మినహా మిగతా ప్రదేశాలన్నీ నేటికి శిథిలమైపోతున్నాయి. పాలకుల నిర్లక్ష్యం మూలంగా ఆనాటి సంస్కృతి సాంప్రదాయాలకు చారిత్రక సిరులకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన చంద్రగిరి కోట ప్రస్తుతం చిన్నాభిన్నమైపోయింది. పురావస్తు శాఖ ఆధీనంలో ప్రస్తుతం కోటలో రాజ్మహల్ మాత్రమే భద్రంగా ఉంది.